సింగరేణి మారుపేర్ల బాధితులు సమస్య పరిష్కారం కోసం పోరుబాట పట్టారు. సోమవారం గోలేటి నుండి ప్రారంభమైన చలో కొత్తగూడెం పోరుయాత్ర మంగళవారం గోదావరిఖని పట్టణానికి చేరుకుంది. గోదావరిఖనికి చేరుకున్న మారుపేర్ల బాధితులు పోరుయాత్రకు రామగుండం మాజీ M L A Korukanti Chander, B J P Ramagundam incharge Kandula Sandhyarani, C I T U రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. మాజీ ఎమ్మెల్యే, బీజేపీ, సిఐటియు నాయకులు, డిపెండెంట్లు మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా గత పదిహేనేళ్ల నుంచి రెండు వేల మంది మారుపేర్ల బాధితులు ఉపాధి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. తమ తండ్రులు సర్వీస్ పూర్తి చేసుకున్న అనంతరం మారుపేర్ల సమస్యలతో తమకు యాజమాన్యం ఉపాధి కల్పించలేదని అన్నారు. ఈ విషయంలో సింగరేణి యాజమాన్యం పునరాలోచించి తమకు సంస్థలో ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఇదే క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి ఏరియాలలో పాదయాత్ర చేసి కొత్తగూడెంలో సీఎండీ బలరాంను కలుస్తామని తెలిపారు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం సింగరేణి మారుపేర్ల కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, మారుపేర్ల కారణంగా రోడ్డున పడ్డ వీరి జీవితాలను కాపాడాలని నాయకులు డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రానికే కొంగు బంగారమైనటువంటి సింగరేణి రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులనిస్తున్నటువంటి సింగరేణి కార్మిక కుటుంబాలు ఇలా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలా మారు పేర్లకు సంబంధించినటువంటి విషయం ముప్పై ఏండ్లు ఈ యొక్క సింగరేణిలో పనిచేసినటువంటి కార్మికులు వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు రిటైర్మెంట్లో వారసత్వ ఉద్యోగాన్ని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆనాడు ఉద్యోగంలో చేరినప్పుడు చదువుకున్న వాళ్ళు కాదు, ఉద్యోగాలు చేయడానికి ఎవరు వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఇలా ఉద్యోగం మాకు వస్తుంది కదని ఆ రోజు పేర్లు ఏదో తప్పు చెప్పారు, ఆ పేర్లను మార్చండి అని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోరితే ఈ యొక్క నిర్ణయాన్ని సింగరేణి యాజమాన్యం తీసుకోవాలని సర్క్యులర్ జారీ చేసినా కూడా ఆనాడు ఎన్నికల సమయంలో ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న అయిన తర్వాత పది రోజులలోనే ఈ యొక్క సమస్యను పరిష్కారం చేస్తా, ఇదేం పెద్ద పని కాదు, ఇంత అన్యాయం ఉంటుందా, ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఏం చేయలేదు అనేది మాట్లాడిండు. వారసత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి మహానాయకుడే కేసీఆర్ గారు. ఆ వారసత్వ ఉద్యోగంలో చిన్న విజిలెన్స్ పెండింగ్తోని ఈ యొక్క విషయం జాప్యం అవుతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలను రైతులకు ఇచ్చిన ఇవి కూడా హామీలను నెరవేర్చలేరు. పదిహేను మంది ఎమ్మెల్యేలను గెలిపించండి సింగరేణిలో అన్నారు. కార్మికులందరూ కూడా మీ మాట నమ్మి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా మీ యొక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను గెలిపించారు. మరి ఆ ఎమ్మెల్యేలు ఇలా అసెంబ్లీలో మాట్లాడతలేరు. ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇలా శ్రీధర్ అనే తమ్ముడు చనిపోతే కూడా కనీసంగా ఆ కుటుంబానికి న్యాయం చేయడానికి కూడా ఎవరు పోతలేరు. ఇదే అన్యాయం. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయినాక ఒక మాట. ఇటువంటి విధానం మీరు అవలంబిస్తే మీ మీద పెద్ద ఎత్తున కార్మికుల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. దీనిపైన వెంటనే నిర్ణయం తీసుకోవాలి. తమ్ముళ్ళందరూ కూడా ఇలా కొత్తగూడెం వరకు పాదయాత్ర చేస్తుంటే బీఆర్ఎస్ జిల్లా పార్టీ పక్షాన వాళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలపడానికి మేము రావడం జరిగింది. తప్పకుండా రాబోయే ప్రభుత్వం మాదే, తప్పకుండా ఈ పరి ఈ సమస్యను పరిష్కారం చేస్తాం. కానీ మీరు ఇచ్చినటువంటి హామీను నెరవేర్చకపోతే మాత్రం మిమ్మల్ని మాత్రం అడుగు అడుగునా నిలదీస్తాం. ఈ ప్రాణాలను కాపాడే బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
దేశానికి వెలుగులనివ్వడం కోసం వారి జీవితం అంతా త్యాగం చేసినటువంటి సింగరేణి కార్మిక బిడ్డలకి ఇవాళ అన్యాయం జరుగుతూ ఉన్నది. గతంలో గెలిచినటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి యూనియన్ కావచ్చు, కార్మికులను, కార్మికుల యొక్క పిల్లలను రాజకీయంగా వారి యొక్క అవసరాల కోసం వాడుకున్నారు తప్ప ఎలాంటి హామీని కూడా నెరవేర్చలే. గతంలో మీరంతా కూడా చూసిండ్రు, కేసీఆర్ గారు స్వయంగా ఏదైతే రెండు పేర్లతోటి ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా అది ఎత్తివేస్తాము, వారి బిడ్డలకు అందరికీ కూడా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము కారుణ్య నియామకాలలో అని చెప్పి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మర్చిపోయి రెండు రెండు సార్లు కూడా అధికారంలోకి వచ్చి ఇవాళ కార్మికుల పట్ల మరి చిన్న చూపు చూసినటువంటి సందర్భం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే ఇవాళ అప్పుడేమో ఓట్ల కోసం వచ్చేటప్పుడేమో ఇద్దరు ఒకరే కదా, రెండు పేర్లతో ఉన్నా కూడా వాళ్ళే కదా అని చెప్పి మాట్లాడి ఇవాళ ఏదైతే కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని, ఇవాళ గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి యూనియన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మారు పేర్లతో ఉన్నటువంటి ఎవరైతే రెండు పేర్లతోటి ఉన్నారో దాన్ని ఆ నిబంధనని ఎత్తివేసి వెంటనే కార్మిక బిడ్డలకి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే విజిలెన్స్ పేరు మీద ఏదైతే పెండింగ్ లో పెట్టిండ్రో ఆ కేసులను ఎత్తివేసి వెంటనే వాళ్ళని ఉద్యోగాలలో రిక్రూట్మెంట్ చేసుకోవాలని.
వాళ్ళ సమస్యను యాజమాన్యం ఇప్పటివరకు పరిష్కరించకుండా పెండింగ్లో పెట్టడం ద్వారా వాళ్ళు డిప్రెషన్కి గురై మేము సూసైడ్ చేసుకుంటామన్న స్టేజ్కి ఇవాళ వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారు. ఇప్పటికే ఒకరిద్దరు ఆ పని కూడా చేసుకున్నారు. యాజమాన్యం దీన్ని ఇంకా పెండింగ్ పెట్టకుండా ప్రభుత్వంతో మాట్లాడి సమస్యను తెంపాలని సిఐటియుగా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఒప్పందమైనా ఆ ఒప్పందాన్ని అమలు చేస్తలేరు. అమలు చేయకపోతే చేయకపోయినారు. అందులో ఏమేమి కేసులు ఎట్టెట్లా ఉన్నాయని కూడా కనీసం వివరాలు ఇస్తలేరు. అప్పుడేమో నాలుగు నా నలభై రోజులలో పరిష్కరిస్తామని చెప్పి ఆ యాజమాన్యం కార్మిక సంఘాలకు సిఎల్సి ముందు రాసిచ్చినాయి. గెలిచే సంఘం ఏమో ఇప్పటికీ ట్రక్చర్ మీటింగ్ జరగలేదని చెప్పి సంవత్సరం పద్నాలుగు పదమూడు పద్నాలుగు నెలలైనా ఇప్పటివరకు దానికి ఊసే ఎత్తట్లేదు. మరి ప్రభుత్వ సంఘం ఉన్న ఐఎన్టీయూసీ దానికి నోరు మీద పట్టలేదు. ప్రభుత్వం, యాజమాన్యం, యూనియన్లు అన్నీ కూడా పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నాయి. మరి దాదాపు పదిహేను మంది నుంచి రెండు వేల మంది ఉంటారు. అందులో ఒక్కొక్క అక్షరం తప్పు, ఓ ఇంటి పేరు తప్పు, లేదా తండ్రి పేరు తప్పు ఉన్న కేసులు ఎక్కువ ఉన్నాయి. దాదాపు అందులో సగం కేసులు ఉట్టిగానే విజిలెన్స్ పేరుతో పెండింగ్ పెట్టింది. వాటన్నా కొంచెం ఫస్ట్ పరిశీలించమని చెప్తున్నాం. వన్ టైం మేజర్గా మొత్తం వన్ టైం సెటిల్మెంట్ చేసి ఒకసారి ఇలా ఎల్లగొడితే ఇక సింగరేణిలో ఏ గొడవలు ఉండవు. దాన్ని ఇంకా పెండింగ్ పెట్టడం ఎంత మాత్రం కూడా సహించరాంది. అందుకే మేము సిఐటియుగా చెప్తున్నాం. ఇప్పటికే నిన్న కవితమ్మ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, మా నాయన మొత్తం ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అన్ని కేసులు క్లియర్ చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చేస్తలేదని. దొందు దొందే. ఈ కేసులన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఉన్న కేసులన్నీ కేసీఆర్ హయాంలో జరిగినాయే. మీరు కొత్త ఉద్యోగాలు తెచ్చారు కానీ బినామీ పేర్ల సమస్య ఒక్కటి కూడా పరిష్కరించలేదు. మీ నాయన చెప్పినా కూడా సింగరేణిలో ఇవ్వలేదు. ఇప్పుడు మీరు మేమే చేసినాం, ఇప్పుడు బంద్ అయినా చెప్పడం కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు కూడా నేను ఇస్తానని చెప్పి ఓట్లు దండుకొని గెలిచిండు. సింగరేణి ప్రాంతంలో ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించడానికి కారణం కూడా వీళ్ళు కూడా ఒక కారణమే. పాపం నమ్మి ఓట్లు వేసిండ్రు. వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వమే యాజమాన్యంతో చర్చించి దాని సమస్యను తేల్చి వాళ్ళ సమస్యను పరిష్కరించడం కోసం కృషి చేయాలని యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని, అన్ని కార్మిక సంఘాలు చొరవ చూపాలని చెప్పి సిఐటియుగా అందరినీ కోరుతాం.
ఈ కార్యక్రమంలో మారుపేర్ల బాధితులు తిరుమల శ్రీనివాస్, రామిళ్ల సందీప్, ఇంజపల్లి ఓంప్రకాష్, దుమ్మంటి రాజు, జిల్లాల శ్రవణ్, ఈళ్ల సతీష్, మాచర్ల నవీన్ కుమార్, సునీల్ రెడ్డి, పారదపల్లి హరీష్, గాడిచర్ల వెంకటస్వామి, కుమార్ యాదవ్, హిమబిందు, కుమరమ్మ, కాసుబీరయ్య, ప్రదీప్ కుమార్, రమేష్, సతీష్ కుమార్ యాదవ్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.